హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. కాబట్టి మేము ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, ప్రభు వాగ్దానం చదువుతున్నాను. యెహోవా మనకు న్యాయాధిపతి, ఆయన మనల్ని రక్షించును. మళ్ళీ చదువుతున్నానండి. యెహోవా మనకు న్యాయాధిపతి, ఆయన మనల్ని రక్షించును. ఇది ప్రభువు నాకు ఇచ్చిన వాగ్దానం. మరి మీకు ఇచ్చే ప్రభు వాగ్దానాన్ని మీరు చదవండి, విశ్వసించండి. ఈ దినము సజీవ లెక్కలో ఉంటున్న బిడ్డలందరికీ ప్రభు దీవెనలు అందించాలని కోరుకుందాము. సజీవ లెక్కలో లేని వారిని ప్రభువు ఆయన సన్నిధికి చేర్చుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాము. మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళు వీడియో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అందుని బట్టి యేసయ్య నామాన్ని నేను ఘనపరుస్తున్నాను. ముందుగా వీడియో చూసే వాళ్ళందరికీ షలోమ్ అండి. ప్రభువు మనందరికీ ఈ దినము సమాధానము కలగజేయను గాక. భారతీ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. వీడియో ఎండింగ్ వరకు చూసే ఓపికనే శక్తిని మీకు యేసయ్య దయచేయను గాక. కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మీ హృదయాలను తట్టినట్లయితే వీడియోస్, ప్రభు మాటలు మీకు నచ్చినట్లయితే, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ దినము మరి బర్త్డే సెలబ్రేషన్స్, యానివర్సరీస్ చేసుకునే వాళ్ళందరికీ కూడా బ్లెస్సింగ్స్ అందజేయాలని అయితే నా మనసు నేనైతే కోరుకుంటున్నాను. నాతో పాటు కోరుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందరికీ అందరూ బ్లెస్సింగ్స్ ఈరోజు బర్త్డే శుభకార్యములు చేసుకునే వారికి చేరునుగాక యేసునామంలో. మన శరీరానికి వయసు ఉంటుంది, కానీ మన మనసుకు వయసు ఉండదు. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా ఫ్రెండ్స్. మరి ఇది మన ప్రేయర్ టాపిక్ ఈరోజు ఫ్రెండ్స్. మనము 50 కావచ్చు, 40 కావచ్చు, 60 కావచ్చు, ఏజ్ ఉన్నవాళ్ళు నేనేం తప్పిదములు చేస్తున్నాలే, నేనేం తప్పిదములు చేయను, నేను ఈ వృద్ధపు వయసుకు వచ్చాను అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉండొచ్చు. కానీ సాతాను మన వెంబడే ఉంటుంది. ఎప్పుడు మనం తప్పిదములు చేస్తామా, ఏ చిన్న పొరపాట్లు చేస్తామా, నువ్వు అది చేయొచ్చు కదా, నీ ఏజ్ ఇంత అయింది కదా, ఇంకేం చేయడానికి ఉంటుంది, నువ్వు ఇది చేయొచ్చు కదా అని ప్రేరేపిస్తుంది మన సాతాను. మన పక్కన ఉండి మనం ఎప్పుడు పొరపాటు చేస్తామా, దురాత్మ అలాగా ఎదురు చూస్తూ ఉంటుంది. మనం ఇంకేం చేస్తాము, ఇంకా చేయొచ్చులే, తప్పిదం చిన్న పొరపాటే కదా చేద్దాము అనేలాగా హృదయాన్ని కృంగజేస్తుంది దురాత్మ అనేది మన పక్క నుండి. కాబట్టి మనము ఎంత వయసు ఉన్నను ఎంత వయసు లేకున్నను ఈ తప్పిదము చేసేద్దాము అనే ప్రేరేపణకు లొంగిపోకుండా, మన శరీరానికి వయసు ఉంటుంది కానీ మనసుకు వయసు ఉండదు. కాబట్టి అలా దాని గురించి ప్రేయర్ చేద్దాము. ప్రేయర్ చేసే భారం ఉన్న వాళ్ళు తప్పకుండా ప్రేయర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? దినమంతా యేసయ్య తోడుగా ఉండునుగాక. మనందరికీ ప్రభు బ్లెస్సింగ్స్ అందరికీ చేరునుగాక. Bye friends, God bless you.